మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తున్నామన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పదవి లేనంత మాత్రాన ప్రజలకు దూరంగా ఉండనని, నిత్యం ప్రజలతో మమేకమై ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారంటూ పునరుద్ఘాటించారు. ఆయన పెద్దపల్లి జిల్లా రాఘవపూర్లో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన దాసరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా దాసరి మాట్లాడుతూ ప్రజలు ఆశీర్వదించలేదని ఫీల్ కావాల్సిన అవసరం ఎంతమాత్రం లేదని, పదవిలో లేనప్పటికీ ప్రజల మధ్యలోనే ఉండి ప్రజలకు మేలు చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలు అమలు చేసే వరకు అలుపెరగని పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. 6 గ్యారంటీ పథకాలు అమలయ్యే వరకు కాంగ్రెస్ నాయకులను అడుగడుగునా నిలదీయాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ ప్రజల పార్టీ అని, మళ్లీ బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని ధీమాను వ్యక్తం చేశారు.
ఎవరిని వ్యవసాయకులు నిర్వచిస్తారు? అడిగి మరి అవసరమైతే నిలదీసైనా దరఖాస్తులు పెట్టియాలి. కానీ తులం బంగారం ఏదైనా అడగాలి కదా, గుర్తు అనా లేదా? మీరు మంచిగా కరెంటు కాల్చుకోండి, మీకు కరెంటు మాఫీ అవుతుంది, 200 యూనిట్లు మాఫీ చేస్తాం ప్రతి కుటుంబానికి అని చెప్పినారు. ఇప్పుడు మీరు అందరు చెప్పాల్సిన పని ఏంటంటే 200 యూనిట్లు మాఫీ అయితే కరెంటు బిల్లు కట్టకండి అని చెప్పాలి. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో మన నాయకులు కార్యకర్తలు అందరూ ఉండి ఆ మండలంలో ఉన్నటువంటి మండల నాయకులు కూడా మిగతా వాళ్ళందరినీ చైతన్యపరిచి అందరికీ అవగాహన కల్పించి ప్రతి గ్రామంలో కూడా ఇది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరిగేటట్టుగా గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, single window chairman, market committee chairman, మండల పార్టీ అధ్యక్షులు మరి కొంత అవగాహన కల్పించి ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం దిగ్విజయం జరిగేటట్టుగా చేయాలని చెప్పి మనవి చేస్తాము. వాళ్ళ దగ్గరుండి ఇవన్నీ ఆ గ్రామంలో ఎక్కడికక్కడ ఒక్కో గ్రామంలో 3-4 సెంటర్లు పెడతారు. అటువంటి వార్డు సభ్యులు కావచ్చు, అక్కడ ముఖ్య నాయకులు కావచ్చు, పార్టీ ప్రతినిధులు కావచ్చు, ఎవరైనా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు తీసుకెళ్లి మరి ఈ విషయాల మీద వాళ్ళకు అవగాహన కల్పించి దరఖాస్తులు పెట్టాల్సిన అవసరం గుర్తుపెట్టుకోండి.